హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే ముక్కోటి పౌర్ణమి రోజు ఏం చేయాలి, ఏ భగవంతుడిని పూజించాలి, ఏ నామం చదవాలి, ఇప్పుడు ఇప్పుడు చూద్దామండి. అయితే మనం ముక్కోటి ఏకాదశి తర్వాత వచ్చే పౌర్ణమిని ముక్కోటి పౌర్ణమి అంటామండి. ఈరోజు మన విష్ణు భగవాన్ని పూజిస్తే ఆయన చాలా మంచిదని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎందుకంటే విష్ణుమూర్తి నిద్ర మేల్కొన్న తర్వాత పౌర్ణమి కదండి, చాలా శక్తివంతమైనదిగా ఉంటుందండి ఈ పౌర్ణమి. అలాగే మనం ఈరోజు విష్ణు సహస్రనామం చదువుతూ గాయత్రి మంత్రాన్ని కూడా జపిస్తూ మనం చంద్రుడికి చంద్రోదయం తర్వాత చంద్రుడికి పూజ చేసుకోవాలండి. అలాగే ఉదయం నుండి కూడా మనం ఐదు గంటల నుండి ఐదు గంటల మూడు నిమిషాల నుండి పౌర్ణమి తగిలింది కాబట్టి మనకి పౌర్ణమి గడియల్లో మనం ఉపవాసం చేస్తూ అన్నదా అన్నదానం వస్త్రదానం చేసుకోవచ్చు. అలాగే జపం, ఏదైనా నామాన్ని మనం జపం చేస్తూ ఈ రోజంతా కూడా పౌర్ణమి గడియలంతా కూడా మనం గడపాలండి. ఇలా చేయడం వల్ల ముక్కోటి పౌర్ణమి కదండి ఈరోజు, ఎంతో శక్తివంతమైన రోజుగా పరిగణిస్తారు. అలాగే చంద్రోదయం టైంలో మనం చంద్రుడికి కూడా పూజ చేసుకోవాలండి. ఇది సాయంత్రం చేయాలి చంద్రోదయం అయిన తర్వాత. అలాగే మనం ఈరోజు విష్ణు సహస్రనామం చదువుతూ గాయత్రి మంత్రాన్ని జపించాలి. అలాగే మనం ఇష్టదేవత ఆరాధన చేయాలండి. గృహదేవతలు ఎవరైతే ఉంటారో వారికి మనం దీపారాధన చేస్తూ ఈరోజు మనం గాయత్రి మంత్రాన్ని ఖచ్చితంగా చదువుకుంటే చాలా మంచి జరుగుతుందండి ముక్కోటి పౌర్ణమి రోజు. ఈరోజు అన్నదానం జ జపం అన్నీ కూడా చాలా శ్రేయస్కరం. ఇంటి గృహదేవతలు మనం పూజ చేసుకోవాలి. అలాగే ముక్కోటి పౌర్ణమి రోజు భోగి పడింది కాబట్టి మనం భోగి మంటలు వేసుకొని భోగి మంటల్లో మనం మన దిష్టి దోషాలని ఇవన్నీ కూడా పాత జరిగిపోయినవన్నీ కూడా పాత విషయాలన్నీ కూడా మనం ఆ మంటల్లో వదిలేయాలండి. పసుపు కుంకుమ వేసి అక్షింతలు వేసి మనం అగ్నిదేవుణ్ణి పూజించాలి. అలాగే ఇల్లంతా కూడా రంగవల్లులతో నింపుకొని మనం ఈ మూడు రోజులు భోగి, సంక్రాంతి, కనుమ జరుపుకోవాలి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసం.